శ్రీ సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ దివ్య చరిత్ర. రాజకుమారుని వేషం పైకి ఉన్నప్పటికీ అసలు నేను శారీరకంగా స్త్రీని. ఈ సమీప పట్టణము మా రాజ్యము. మహారాజుకు ముగ్గురు భార్యలు. అందు ఇద్దరికి బిడ్డలు కలగలేదనే రాజుగారు మూడవ భార్యను చేసుకున్నారు. ఆమెకు గర్భం వచ్చింది. వంశాంకురం కొరకు రాజు కొడుకు కావాలనుకుంటున్నాడు. నీవు ఆడపిల్లను కంటే మాత్రం నీకు శిరచ్ఛేదం చేయిస్తాను, నిన్ను నీ బిడ్డను కూడా బతకనీయను అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఆ రాజు అసలే చండశాసనుడు, పరమ మూర్ఖుడు. అందువలన ఆ రాణి భయకంపితురాలైంది. యుక్తి చాతుర్యము కలిగిన ఆమె అంతరంగిక దాసి ఒకర్తే రాణి యొక్క విచారమునకు కారణమడిగి తెలుసుకున్నది. నేను ఏదైనా ఉపాయం ఆలోచిస్తాను, దిగులు పడవద్దని రాణిగారికి హామీ ఇచ్చింది. రెండో కంటికి తెలియకుండా రాజుగారి జ్యోతిష్యుణ్ణి కలిసి వ్యవహారమంతా చెప్పింది. ఆయన చాలా మంచివాడు. కడుపులో ఉన్నది ఏ బిడ్డ అనేది రాణికి మాత్రం ఏం తెలుస్తుంది? రాజుగారు ఇలా అన్నారంటే అన్నంత పని చేసి తీరుతారు. కాబట్టి మగబిడ్డ కలిగితే సరే, ఇబ్బందే లేదు. ఒకవేళ ఆడపిల్ల కలిగితే వెంటనే నీవు అందరికీ మగపిల్లవాడు పుట్టినట్లుగా ప్రకటించు. నేను రాజుగారితో చెప్పవలసిన విధంగా చెప్పి తరువాతి కథ నడుపుతానన్నాడు. రాణిగారికి ఆంతరంగిక దాసియే పురిటి నొప్పులు వస్తుంటే కాన్పు చేసింది. ఆడపిల్ల పుట్టింది. కాని మగపిల్లవాడు పుట్టాడని అందరికీ చెప్పింది. రాజమహలులో అందరూ సంతోషించారు. జ్యోతిష్యునితో రాజు పిల్లవాని జాతకం చూడమన్నాడు. ఆయన జాతకం వేసి చూసి, రాజా, ఈ పిల్లవాని జాతకంలో దోషం ఉంది. ఆ దోషం 16 సంవత్సరాల వరకు ఉంది. ముఖ్యంగా మీరు ఆ పిల్లవాని ముఖం 16 సంవత్సరాలు చూడకూడదు.
అలా చూడడం సంభవిస్తే ఆ బాలుడికి మరణం తప్పదని చెప్పేశాడు. రాజుగారు పట్టణానికి దూరంగా అడవిలో ఒక బంగళా కట్టించి భార్య కొడుకు ఉండేందుకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. మగపిల్లవాని వేషంలోనే పెరుగుతూ ఆ పిల్ల సకల విద్యలు నేర్చుకున్నది. కత్తిసాము, కర్రసాము, గుర్రపు స్వారీ అన్నీ నేర్చుకున్నది. పురుష వేషంలో ఉన్నది స్త్రీ అని ఎవ్వరూ కనిపెట్టకుండా జాగ్రత్త పడ్డారు. 16 సంవత్సరాలు పూర్తయ్యాయి. రాజుగారు గొప్పగా నగరోత్సవం చేయించి కొడుకును పిలిపించుకుని అతని అందచందాలు చూచి చాలా సంతోషించారు. జ్యోతిష్యుల వారితో చెప్పి తగిన కన్యను చూచి రాజకుమారునికి వివాహం జరిపించాలని చెప్పాడు. అది విని రాజకుమార్తెకు బాధ కలిగింది. ఈ చిక్కు సమస్యను సృష్టించి దాసి తన రాణిని కాపాడింది. కాని ఇప్పుడు తన మూలంగా తండ్రి ఎంతమందిని సంహరిస్తాడోనని వేదన కలిగింది. ఆలోచించుకుని నేనే ఆత్మహత్య చేసుకుంటే ఏ చిక్కు ఉండదని ఇలా వచ్చి ఉరివేసుకునే ప్రయత్నంలో ఉన్నాను. తమరి సంకీర్తనల శబ్దం చెవిన పడగానే ముందు జన్మకైనా నాకు సుఖపడే యోగ్యత కలిగిస్తారని మీ పాదాలకు నమస్కరించాను. మీ అనుగ్రహంతో నన్ను పురుషునిగా మార్చి మా అందరి ప్రాణాలు కాపాడిన ప్రాణదాతలు మీరు. మా పట్టణానికి దయచేసి మా రాజ్యాన్ని పావనం చెయ్యండని ప్రార్థించాడు. జ్ఞానేశ్వరులు, నీవు పోయి వివాహం చేసుకుని నీ భార్యతో సహా వచ్చి ఆళందిలో కలుసుకోమని చెప్పి అక్కడి నుండి బయలుదేరేలోపు రాజుగారు భటుల ద్వారా వృత్తాంతమంతా తెలుసుకుని అమిత వేగంతో వచ్చారు. జ్ఞానేశ్వరుడు ఆ రాజుగారికి దీవెనలిచ్చి, మేము త్వర త్వరగా ఆళందికి పోవలసి ఉన్నది, మీరు అక్కడికే రమ్మని చెప్పి వారికి వీడ్కోలు చెప్పి వెనకకు పంపి భజన బృందముతో పాటుగా ఆళందికి చేరుకున్నారు. తర్వాత కొన్ని రోజులకు ఆ రాజు తన కుటుంబ పరివారమునంతటినీ తీసుకుని ఆళందికి వచ్చి జ్ఞానేశ్వరులను దర్శించుకుని వారి సత్సంగ ప్రవచనాలు విన్నారు. రాజులకు న్యాయమార్గ పరిపాలన ఉత్తమము, శమదమాది సుగుణములతో పాటు ఓర్పు, సహనము, దయ, క్షమ, సౌశీల్యము, ప్రేమతో కూడిన ఆదరణ తప్పనిసరిగా ఉండాలి.
తప్పు చేసిన వారికి దండన ఇచ్చుటలో తన పరభేదముండరాదు. ప్రజలని కన్న బిడ్డల వలె పాలించు రాజు కన్న బిడ్డను భార్యను వధించుతానని శపథము చేయుట చాలా తప్పు. స్త్రీ శిశువు జన్మించిన, పురుష శిశువు జన్మించిన తల్లి ఏమాత్రము శిక్షార్హురాలు కాదు. స్త్రీ పురుషులిరువురి భాగ్యం ఎలా ఉంటే ఆ విధంగా సంతాన ప్రాప్తి కలుగుతుందని రాజుకు ఆయన పరివారానికి బోధించారు జ్ఞానదేవులు. ఎందుకంటే ఆ రాజు తన తప్పు తాను తెలుసుకోకపోతే ఆ తరువాత కోడలికి కూడా ఇలాంటి బెదిరింపులే ఉంటాయని వారి భవిష్యత్తును కూడా కాపాడుతూ బోధలు చేశారు. జ్ఞానదేవుల వద్ద రాజు క్షమాపణలు చెప్పి ఆశీస్సులు పొంది తన రాజ్యానికి వెళ్ళారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ప్రతి సంవత్సరం వార్కరీ భక్త బృందాలతో పాటుగా నివృత్తి జ్ఞానదేవాదులు కూడా సంకీర్తనలు చేసుకుంటూ పండరీ క్షేత్రానికి ప్రతి ఆషాఢ పర్వదినానికి వెళ్ళడం అలవాటుగా జరుగుతున్నది. శ్రీహరి కీర్తనలు ఆలపిస్తూ నృత్యం చేస్తూ దారిలో నడుస్తూ ఉంటే కొంచెం కూడా అలసట తెలిసేది కాదు. నామ సంకీర్తనలోని మాధుర్యాన్ని ఆస్వాదించడం చేత కావాలే కాని ఆ భక్తులకు ప్రాపంచిక విషయాలయందు ఏమాత్రం రుచి ఉండదు. శ్రీ త్యాగరాజు ఈ విషయాన్నే హెచ్చరిక చేస్తూ, నిను వినా నా మది ఎందు నిలవదే శ్రీహరి హరి అని, రామా నీ ఎడ ప్రేమరహితులకు నామరుచి తెలియునా అనియు కీర్తించారు. శ్రీరామ నీ నామమెంత రుచిరా అంటూ శ్రీరామదాసు కీర్తించారు. ప్రాపంచిక విషయ రుచులు మరులు కొన్నవారు భగవన్నామ రుచి ఎరగలేరు. భగవన్నామము అందు అభిరుచి ఏర్పడినచో ఇతర ఏ విషయాలు వారికి రుచించవు. శ్రీ బమ్మెర పోతరాజు శ్రీహరి చింతనామృత పాన విశేషమత్త చిత్తమే రీతి ఇతరంబు చేరనేర్చున్ అని ప్రహ్లాద భక్తిని శ్లాఘించారు. తాను ఆచరించి ఆచంద్ర తారార్కము కీర్తినార్జించారు. ఇది అనాదిగా వస్తున్నదే.
ముగ్గురు శ్రీరామ భక్తి సామ్రాజ్యానికి మహారాజులు, మిగిలిన రాజులందరూ తరాజులే అని ఒక మహాకవి కీర్తించారు. పరమాత్మ నుండి వేరైన ప్రకృతి యొక్క ప్రభావం జీవులపైన అధికం కావడం వలన పరమాత్మను కప్పి ఉంచి, అనగా తెలియబడనివ్వకుండా చేస్తున్నది అన్న విషయాన్ని గీతాచార్యుల వారు శ్రీమద్భగవద్గీతలో విశదీకరించారు. ప్రకృతియే సృష్టినంతా ఏలుచున్నట్లు కనిపిస్తున్నది. దానికి ఆధారం పరమాత్మయే. కాని ఆ సంగతి మరపున పడింది. ఎవరైతే ప్రకృతి యందు లీనమై ఉన్న పరమాత్మను గుర్తిస్తారో వారే బ్రహ్మవేత్తలు. కనపడేది ప్రకృతి, కనపడనిది పరమాత్మ. ప్రకృతిలోని కళయే పరమాత్మ. ఆ కళ అంతర్లీనంగా ఉన్నది. ఇది సూక్ష్మ బుద్ధితో గ్రహించుకోవాలి. సమస్త జీవకోటిలో ఈ గ్రహించే శక్తి మానవునికి మాత్రమే కలదన్న విషయం మరచిపోరాదు. దీనినే అనేక అభంగాలలో విశదపరిచారు భక్తులు, మహాత్ములు. తాము తరించుటయే కాక తోటివారు తరించుటకు రాచబాటను చూపారు జ్ఞానదేవాదులు. ఆ విధంగా సంకీర్తనలు చేస్తూ శ్రీక్షేత్ర పండరీపురం చేరి అచట దివారాత్రములు నామ సంకీర్తనలు చేసేవారు. ఒక సంవత్సరం అలాగే చేసి తిరుగు ప్రయాణమయ్యే ముందుగా శ్రీ జ్ఞానదేవుల వారు నివృత్తినాథులతో ఇలా సంప్రదించారు. సోదరా, తమరు సోదరిని సోదరుణ్ణి తీసుకుని ఆళందికి తిరిగి వెళ్ళండి. నేను నామదేవునితో కలిసి తీర్థయాత్రలు చేసి వస్తాను. నాకు తమరు అనుమతిని ప్రసాదించవలెనని ప్రార్థనాపూర్వకంగా వేడుకున్నారు. అప్పుడు నివృత్తినాథుడు తమ్ముడితో, ఓ జ్ఞాని, నీతో పాటుగా మేము కూడా తీర్థాటనకు వచ్చెదము. నీవు లేకుండా ఆళందిలో మేము మనగలమా? విష్ణుమూర్తి లేని వైకుంఠము ఏమి శోభనివ్వగలదు? మనమందరము ఇంతవరకు ఏ కష్టమునైనా కలిసే ఎదుర్కొనుచున్నాము. ఇప్పుడెందుకు విడిపోవలెను అని ఆళందికి తిరిగిపోవటానికి నిరాకరించెను. అప్పుడు శ్రీ జ్ఞానేశ్వరులు వారిని సమాధానపరుస్తూ, ఇది వర్షాకాలము, యాత్రలలో ఎన్నో ఇబ్బందులు ఉండును, వేళకు నిద్రాహారములు లభించవు.
మన ముద్దుల చెల్లి ముక్తాబాయి ఎట్లు ఓర్చుకొనగలదు? ఆమెను మాత్రం ఆళందిలో ఉండమన్నా ఉండలేదు. కావున మీకు ముగ్గురు వెళ్ళిన ఎడలా ఉండగలరు. నేను నామదేవాది కొందరు భక్తులతో కలిసి తీర్థాటనము చేసి తిరిగి వచ్చేదను అని నచ్చబలికెను. కొంత యోచించిన మీదట తమ్ముడు చెప్పినది సబబుగానే తోచి నివృత్తినాథుడు అందుకు అంగీకరించెను. వార్కరీ బృందాలతో కలిసి సోదరులు సోదరి ఆళందికి తిరిగిపోయారు. జ్ఞానేశ్వరులు ఒక్కరే నామదేవునితో కలిసి తన ఆలోచనను ఆకాంక్షను వ్యక్తపరిచాడు. నామదేవుడు ఆశ్చర్యపోయాడు. ఆయన, నా సర్వస్వం పాండురంగ విఠలుడే, నాకు తీర్థయాత్రలు చేయుటయందు ఆసక్తి లేదని తెలిపెను. జ్ఞానదేవుడు ఆయనను అనునయిస్తూ, నీవు భక్త శిఖామణివి, అందువలననే నీతో విఠలదేవుడు నిరంతరం మాట్లాడుతున్నాడు, ఆట్లాడుతున్నాడు. నిన్ను విడిచి ఆ పరంధాముడు ఒక్క క్షణం కూడా ఉండలేడు. ఆ సంగతి నాకు తెలుసు. నీ సర్వస్వమును విఠలునికి అర్పణ చేశావు. నిన్ను కన్న తల్లి ధన్యురాలు, నీ వంశము ధన్యమైనది. నీ వంటి భక్తుడు తీర్థాలన్నీ సేవించాలి, అనేక మంది పామరులను ఉద్ధరించాలి. నీతోటి స్నేహాన్ని మాకు కూడా లవలేశం పంచి ఆనందాన్ని కలిగించండి. నీ భక్తి స్నేహంలోని మాధుర్యం, నీ స్పర్శ సర్వులకు వాంఛనీయమే. పూజలు భజనలు ఎన్ని చేసినా సాధు సంతుల సేవ కూడా చేస్తేనే కదా భగవంతునికి ప్రీతిపాత్రులు కాగలరు. నీ ఒక్కడివే భగవంతునికి ప్రీతిపాత్రుడవైతే సరిపోదు. మమ్ములందరినీ నీ వంటి పవిత్ర భక్తులుగా అగునట్లు చెయ్యవలదా? భగవంతుని కటాక్షాన్ని అందరికీ అందుబాటులోనికి తేవలదా? దానికై భక్తులు సర్వులను సిద్ధము చేయుటకు తీర్థాటనము తప్పనిసరి. తమకు తెలియని సిద్ధాంతాలు కావు. మీతో కలిసి తీర్థాటనము మేము అభిలషిస్తున్నాము, తమరు నిరాకరించవద్దు అని పరిపరి విధముల నామదేవుల వారికి వేడుకోలుగా మాట్లాడచొచ్చెను. అంతేకాక తమ వంటి మహాభక్తులు మా తోడుగా ఉంటే మాకు ఎటువంటి ఇబ్బందులు కలగవని, పరమాత్ముని దయ మాకందరికీ లభించగలదని మా అభిప్రాయం అని తెలపగా విని నామదేవులు ఏమీ చెప్పలేక ఖిన్నులయ్యారు. కొంచెంసేపు మౌనం వహించి తరువాత ఇలా అన్నారు. పండరీ క్షేత్రం కన్నా గొప్ప క్షేత్రాలు ఉన్నాయా? చంద్రభాగా నది కన్నా గొప్ప తీర్థాలున్నాయా? విఠల భగవానుని కన్నా గొప్ప దైవతముడు గలడా? నాకైతే ఏ తీర్థాలు సేవించాలనే వాంఛ లేదు. మీరు కోరుచున్నారు కాన విఠల భగవానుణ్ణి ప్రార్థించి వారి అనుమతి లభిస్తే రాగలను. నా యొక్క సర్వభారములు ఆ దేవదేవునివే అని, నా జీవితము ఆయన అధీనమని పలికెను. జ్ఞానదేవుడు సమ్మతించెను. ఇరువురు విఠలదేవుని మందిరంలోకి ప్రవేశించారు. నామదేవుడు, నేను ఏకాంతంగా విఠలునితో మాట్లాడాలి అన్నాడు. నీవు బయట ఉండమన్నాడు. జ్ఞానదేవుడు, అదేమిటి, రోజూ నీతో మాట్లాడే దేవుడిని అనుమతి కోరడానికి సంకోచము, సిగ్గు, లజ్జ, అభిమానము ఎందుకు? నీతో పాటు నేను కూడా ప్రార్థిస్తాను కదా, ఇందులో రహస్యమేముంది? నా విన్నపాన్ని నేను కూడా విన్నవిస్తాను. ఆ దేవుని నిర్ణయం ఎలా ఉంటే అలానే పాటించుదాం అన్నారు. ఇద్దరూ కలిసి వచ్చి విఠలుని సన్నిధిలో నిలబడ్డారు. జ్ఞానదేవులు ఇలా ప్రార్థించారు. హే విఠల, నాకు నామదేవునితో కలిసి తీర్థాటన చెయ్యాలనే సంకల్పం కలిగింది. తమరి ఆజ్ఞ కొరకు వేడుకుంటున్నాను. దయతో అనుమతి ప్రసాదించండి అని ధ్యానించాడు. జ్ఞానదేవునికి మాత్రం వినిపించేలాగా విఠలుడు ఇలా పలికాడు. నీవు సాక్షాత్ పరబ్రహ్మవు. నీకు తీర్థాటనం వలన కలిగే ప్రయోజనం ఏమిటో నాకు అర్థం కావడం లేదు అనగానే జ్ఞానేశ్వరులు, దేవా, తమరు చెప్పినది సత్యమే కాని నామదేవుడు పరమభక్తుడు, మీకెంతో ప్రీతిపాత్రుడు. నీవలనే నన్ను ఆయన యొక్క స్నేహాన్ని పొంది పరమానందాన్ని పొందాలనుకోవడంలో అనుచితమేమున్నది? అందుకే ఈ తీర్థయాత్రలు అన్నారు.
విఠలదేవుడు ఈ మాటలు విని తనలో తాను, ఈ జ్ఞానదేవుడు మొండివాడు, ఎలాగూ పట్టిన పట్టు విడవడు, కాబట్టి ఇతని కోరిక మన్నించాలి అని భావించాడు. నామదేవుడు ఏమీ అడగలేక అట్టే నిలబడి ఉండగా విఠలుడే, నామదేవ, ఈ జ్ఞానేశ్వరుడు నీ సహవాసంలోని మాధుర్యాన్ని అభిలషిస్తున్నాడు. ఈయన సామాన్యుడు కాదు, నా అంతటి వాడే, నేనే అనుకో. నీవాతనితో పాటుగా తీర్థయాత్రలకు వెళ్ళు. నీవలే నేనును అతని కోరిక కాదనలేకపోతున్నాను. కాని నన్ను మాత్రం మరవకు. నేను నిన్ను విడిచి ఒక్క క్షణమైనా ఉండలేను, అది నీకు తెలుసు. ఇట్లు నిన్ను విడిచి ఉండవలసి వచ్చినందుకు చాలా దుఃఖిస్తున్నాను అంటుండగా స్వామివారి గొంతు గద్గదమైంది. నామదేవుని కళ్ళు ధారాపాతంగా వర్షించాయి. అతనికి దుఃఖం పొంగి పొరలింది. స్వామి, నిన్ను విడిచి నేను ఉండగలనా? నీ ఆజ్ఞ పాటించాలి కావున వెళ్ళమంటే వెళ్తాను అన్నాడు. ఆ సన్నివేశం అందరి హృదయాలను కదిలించి వేసింది. జ్ఞానదేవునికి కూడా కళ్ళ నీళ్లు వచ్చాయి. భగవంతుని ప్రేమ అనిర్వచనీయమైనది. ఎవరికి వారే వారి మనసులకు సర్ది చెప్పుకున్నారు. జ్ఞానదేవునితో విఠలుడు ఇలా అన్నాడు. నామదేవునికి వినపడేలాగున చెబుతున్నాడు. నామదేవుడు నా గారాల కూన, అమాయకుడు, చాలా మొండివాడు. ఎప్పుడైనా దేని కొరకైనా హఠం చేస్తే అతనికి ఏమాత్రమూ కష్టం కలిగించక అతని వాంఛ నెరవేర్చాలి సుమా. అతను బాధపడితే నాకు దుఃఖం కలుగుతుంది. మేమిద్దరము వేరు కాదు. నా రుక్మిణి కన్నా అధికమైన ప్రేమ ఇతనిపై నాకు ఉన్నది తెలుసా? నీ ప్రార్థన మన్నించి ఇతణ్ణి నీతో పంపుతున్నాను. ఇతడు తప్ప నాకెవరు ఆత్మీయులంటూ లేరు అని ఇతని చేతిని నీ చేతిలో ఉంచుతున్నాను. ఇతనికేమైనా కించిత్తు ఆపద కలిగినా నేను జన్మంతా విచారపడవలసి వస్తుంది సుమా అంటుండగా విఠలదేవుని కంఠం దుఃఖంతో పూడుకొనిపోయి మాట పెగలని పరిస్థితి అయింది. జ్ఞానదేవులు విఠలదేవునితో, దేవా, ఇతనికి ఏ విధమైన కష్టమును కలిగించను.
పుణ్యతీర్థాల ప్రభావంతో ఇతడు ఇంకా మెరుగుపెట్టబడిన బంగారు నగవలే మీ వద్దకు చేరగలడు అని వాగ్దానం చేశారు. నామదేవుడు, జ్ఞానదేవుడు ఇద్దరు విఠలస్వామికి నమస్కారం చేశారు. జ్ఞానదేవుడు ధన్యవాదములు పలికాడు. ఇద్దరూ తీర్థాటనకు బయలుదేరారు. ఇది విన్న కొందరు భక్తులు కూడా వీరిద్దరి సరసన మనం కూడా వెళితే సాధు సాంగత్యము, తీర్థాటన ఫలము రెండూ లభిస్తాయని వెంబడించారు. ఇది విన్న కొందరు భక్తులు కూడా వీరిద్దరి సరసన మనం కూడా వెళ్తే సాధు సాంగత్యము, తీర్థాటన ఫలము రెండూ లభిస్తాయని వెంబడించారు. ఆ రోజులలో తీర్థాటనమంటే ఏమీ ఖర్చు లేదు. ఒంటి మీద బట్టలు కాక ఒక జత బట్టలు తీసుకుని ఒక కంబళీ తీసుకుని వెళ్ళేవారు. దారిలో యాత్రికులకు సత్రములు ఉంటే సరి, అక్కడే భోజనం. లేకుంటే ఏ ఊరిలోనైనా దాతలుంటే వారి ఇంట్లో ఆతిథ్యం ఇచ్చేవారు. అంతేకాని అంగళ్లలో కొనుక్కుని తినే అవసరం లేదు. అందుచేత ధనముతో పని లేదు. ఎక్కడ భోజనము దొరికితే అక్కడ భోజనము చేసి అన్నదాత సుఖీభవ అని ఆశీర్వాదమిచ్చి ముందుకు సాగిపోయేవారు. అందుకే దీన రక్షణమున్న తీర్థాటనం వేళ, పతిభక్తి కలిగిన వ్రతములేలా అని అంటారు. తీర్థాటనలు చేస్తే కాని యాత్రికుల కష్టాలు తెలిసిరావు అంటారు. ఎందుకంటే తన ఊరిలో తాను ఎంత ధనికుడైనా పరాయి ఊరిలో తనను ఆదరించరు, ధనికునిగా గుర్తించరు. అప్పుడు తానొక బాటసారి, ఎవరి అరుగుపైనైనా పడుకోవాలి. అటువంటప్పుడే ఆదరణంటే ఏమిటో, నిరాదరణంటే ఏమిటో అర్థమవుతుంది. తనకు తెలిసింది కాబట్టి ఎవరైనా బాటసారులు వస్తే ఆదరించాలని భావం కలుగుతుంది. అందువలన దీనులను ఆదుకునేది నేర్చుకోవాలంటే తీర్థాటన చెయ్యాలి. ఒకవేళ దీనులను దయచూచే గుణం కనుక స్వతహాగా ఉంటే తీర్థాటన చెయ్యకున్నా చేసిన ఫలం దక్కుతుందని శాస్త్రం. నామదేవుణ్ణి విడిచి ఉండలేని విఠలదేవుడు ఎట్టకేలకు వారికి వీడ్కోలు పలికి చింతాక్రాంతుడైనట్లు ఉండగా రుక్మిణీదేవి వారి దిగులును గ్రహించింది.
విఠల స్వామితో, స్వామి, అఖండనామ సంకీర్తనలతో ఇప్పటి వరకు చెవులు హోరెత్తిపోయాయి. తమరు ఈ కలికాల ప్రభావాన్ని నియంత్రిస్తూ జనులను ఉద్ధరిస్తున్నారు కదా, మరి తమరెందుకో ఉదాసీనులుగా కనిపిస్తున్నారు? ఏమైనా వైపరీత్యములు రానున్నవా? తమరు ముభావంగా ఉంటే నాకేమీ అర్థం కావడం లేదు అంటూ అనునయంగా ప్రశ్నించింది. విఠలదేవుడు అప్పుడు, రుక్మిణి, పరమనిష్టగల భక్తుని సాహచర్యంలోనే మాధుర్యాన్ని కోల్పోయాను. నన్ను వదిలి నా మిత్రుడు భక్తుడు అయిన నామదేవుడు జ్ఞానేశ్వరునితో పాటుగా తీర్థాటనకై వెళ్ళాడు. మరి నాకు దిగులు కాక ఏముంది? శ్రీ సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ దివ్య చరిత్ర.